స్వామి వివేకానంద జయంతి వేడుకలు సోమవారం సదాశివపేటలో పంతొమ్మిది వందల ఎనభై మూడు, పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎస్ఎస్సి మిత్ర బృందం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్యాతిథిగా TGIIC చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి పాల్గొని వివేకానంద విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ భారతదేశ సంస్కృతిని ప్రపంచ దేశాలకు చాటి చెప్పిన గొప్ప వ్యక్తి స్వామి వివేకానంద అని అన్నారు. నేటి యువత ఆయనను ఆదర్శంగా తీసుకొని ముందుకు సాగాలని సూచించారు. తన అపార మేధస్సుతో దేశ ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేసిన మహోన్నత వ్యక్తి స్వామి వివేకానంద అని, యువశక్తిని జాగృతి పరుస్తూ వివేకానంద నవభారత నిర్మాణం కోసం ఎంతగానో తపించారని అన్నారు. ఈ కార్యక్రమంలో సిడిసి చైర్మన్ గడిల రామ్రెడ్డి, పట్టణ సిఐ వెంకటేష్, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు Munipalli Satyanarayana, market committee director Chiru, municipal మాజీ వైస్ చైర్మన్ పిల్లోడి విశ్వనాథం, మున్సిపల్ మాజీ కౌన్సిలర్లు పట్లూరి నాగరాజ్ గౌడ్, గుండు రవి, లక్ష్మీ ప్రసన్న శంకర్ గౌడ్, రాయపాడు రమేష్, నాయకులు కోడూరి శరత్, కడలి అంజీ, షెజ్జీ, ఎస్ఎస్సి మిత్రబృందం పాల్గొన్నారు.
నూట అరవై నాలుగవ జయంతి వివేకానంద జయంతి సదాశివపేట పట్టణంలో జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన C D C chairman Ramareddy గారు, పట్టణ పట్టణ సదాశివపేట పట్టణ సిఐ గారు, అలాగే పట్టణ అధ్యక్షుడు సత్యనారాయణ గారు, ఎక్స్ కౌన్సిలర్స్, మైనార్టీ సోదరులు, మరి వివేకానంద అసోసియేషన్ సభ్యులు, మరి పేరు పేరున జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి నూట అరవై నాలుగు సంవత్సరాల జయంతిని జరుపుకుంటున్నామంటే దాని వెనకాల ఉన్న కృషి, కష్టము మనమందరం తెలుసుకోవాలి. సంవత్సరానికి ఒకసారి దండేసి దండం పెట్టకుండా ఆయన ఏ మార్గంలో నడవమన్నారు, ఆయన ఏమి సూచించిన, ఆయన జ్ఞానోపదేశం మనకు ఎలా పంచింది అనేది ముందుగా తెలుసుకోవాలి. మనిషి పుట్టుక అందరము పుడతాం. వివేకానందుడు కూడా మనలాగే పుట్టిండు, మనలాగే సమాజంలో పెరిగిండు. కానీ భారతదేశం అనేది ఎలాంటి అభివృద్ధిలో ఉంది, ఎలాంటి సదుపాయాలు ఉన్నాయి అని దేశమంతా కూడా, ప్రపంచమంతా కూడా విన్నవించుకున్న వ్యక్తి వివేకానంద గారు. ప్రజలకు కూడా, సామాన్య మానవుని కూడా ఏం చెప్పిండంటే, ఎప్పుడు కూడా వెనక్కి తిరిగి చూడొద్దు, ముందు చూపే ఉండాలి, భయపడి బతికితే జన్మ భూమి మీద పుట్టడం వేస్ట్ అని వివేకానంద గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే పరిశీలన చేసుకోవాలి ప్రతి వ్యక్తి కూడా, నేను పుట్టిన సమాజానికి నేనేం చేయగలుగుతున్నా, నా ద్వారా సమాజానికి ఏం అందియగలుగుతున్నా అనే సందేశం ఆయన ఇచ్చిన చిన్న ఏజ్లోనే, మళ్ళీ ముప్పై తొమ్మిది సంవత్సరాలకే అన్న మరణం కూడా జరిగింది. అలాంటి చిన్న యువకుడుగా ఉండి ప్రపంచాన్నే మన భారతదేశంలో చూపిన వ్యక్తి మన వివేకానంద గారు. ఆయన సూక్తి ఏంటంటే, మనము మనసును పరిశీలించుకోవాలి. ప్రతి ఒక్క వ్యక్తి కూడా పరిశీలించుకోవాలి. నేనేంటి, నా స్థాయి ఏంటి అంటే ఒకరికి అన్యాయం చేయకుండా, ఒకరికి ఇది చేయకుండా, ఇబ్బంది పెట్టకుండా మంచి మార్గంలో నడవండి అని ఆయన చూపించిన మార్గం. దయచేసి మనమందరం కూడా జయంతి సందర్భంగా మన వ్యక్తిత్వాన్ని మనమే పరిశీలన చేసుకొని మరి సమాజం కోసం, ఆ దేశం కోసం మనమందరం పాటుపడాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.